గిరిజన్స్ వాళ్ళ కాలువ ఆడ కాలువ బూడి చేశారు. వాళ్ళే తీసుకొని నీళ్లు తీసేసుకుంటున్నారు పాపం. వాళ్ళు తెలుస్తుంది.
పిల్లలు. ఇప్పుడు ఇది ఏ కాలం ఇది?
ఇది పంట కాలువ ఇది.
పండుగ.
ఎక్కడి నుంచి మన ఇందులో వానవ హాస్పిటల్ పక్క నుంచి వచ్చే కాలువ నేరుగా ఇసుకపాలెం నుంచి నేరుగా అక్కడ పోయి మా అన్నవరాజు నరసింహయ్య పొలం దగ్గర మధ్యలో కలిసింది. అవతలైతే ఇంకా మరీ ఘోరంగా ఉంది. అవతల పక్క అయితే అన్ని గెట్లే కాలువ కనపడుతుంది.
తిరిగి తిరిగి కుదరక.
ఈ కాలువ వీళ్ళే తీసుకుంటారు ఆడదాకా, ఆ తర్వాత లేదు. ఇక్కడి నుంచి అటు పోద్ది నేరుగా.
సార్ మాది ఇసుకపాలెం సార్, మాది బుచ్చిరెడ్డిపాలెం మండలం ఇసుకపాలెం మాది. ఇళ్ళలోకి నీళ్లు వస్తున్నాయి, ఊట ఇళ్ళు చెమ్మగా ఉండే, కాలువలు తీయటం లేదు, సైడ్ కాలువలు వాసన, ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చి కైలో ప్లాట్లు ఉంటే ప్లాట్లు చేరిపోయి ఉన్నాయి. ఆ కాలువలు తీయండి సార్ మాకు.
అంటే మీకు ఎన్ని నెలల నుంచి తీయట్లేదు? 8 నెలల, 6 నెలల, సంవత్సరం అట్లా?
ఏ సంవత్సరం, 2 సంవత్సరాల పైన అయిపోయింది.
ఎక్కడి నుంచి వస్తుంది కాలువ?
ఇది మోహన్ బాబు హాస్పిటల్లో ఆ కాలువ అటు కొన్ని పోతే ఇటు కొన్ని వచ్చేస్తాయి. మాది ఇసుకపాలెం సార్, బుచ్చి మండలం ఇసుకపాలెం. సంవత్సరం నుంచి కాలువ పూడికలు తీయటం లేదు, దోమలు ఉండే, ఇళ్ళు ఊటలు ఇచ్చి ఉండే, చిన్న పిల్లలు ఉండరు. ఈ న్యాయం చేసి కాలువ మాకు బాగా చేయండి సార్. కమిషన్ సార్ కూడా 2-3 సార్లు అర్జీలు ఇచ్చినాం, న్యాయం చేయలే. ఇప్పుడు మీరైనా మాకు న్యాయం చేయండి సార్. ఎమ్మెల్యే గారు సార్, మీరైనా మాకు న్యాయం చేయండి.
మాది ఇసుకపాలెం పంచాయతీ. నా పేరు చాంద్ బాషా సార్.
ఎప్పటి నుంచి తీయట్లేదు ఇవన్నీ?
సుమారు సంవత్సరం నుంచి.
సంవత్సరం సంవత్సరం.
పైనుంచి పైనే.
అసలు తీలే కాలువ.
అధికారులకి ఏం చెప్పారా?
చెప్పాము సార్, ఎవరు పట్టించుకోవాలా.
ఎవరో చెప్పారు?
జగన్ పార్టీలో ఉన్నప్పుడు చెప్పాము, ఇప్పుడు మొన్న మీకు చెప్పాము, వాళ్ళు చూసిపోతా ఉన్నారు, రావటం లేదు.
ఇప్పుడు ఈసారి చెప్తే ఈసారి పట్టించుకోబట్టి అందరూ వచ్చారు.
దోమలు కుడుతున్నాయి, చిన్నపిల్లలు ఉండరు, చాలా ప్రాబ్లంగా ఉంది సార్ మాకు. ఎవరు తీయటం లేదు, సంవత్సరాలు పొడుగుత కాలువ ఎవరు పట్టించుకోవట్లేదు సార్. అది కాలువ తీసి మాకు శుభ్రం చేసి పెట్టమని కోరుతున్నాం సార్. కమిషనర్ గారికి కూడా చెప్పాము, అర్జీ కూడా ఇచ్చాము సార్, ఆయన కూడా స్పందించటం లేదు. ఎమ్మెల్యే గారికి మేము తెలపాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
చెప్పు.
ఎమ్మెల్యే మేడం గారికి మేము కోరుకుంటున్నాం సార్, మా బాధలు కొంచెం ఇది చేస్తారని చెప్పి మాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాం సార్ అని చెప్పి.
పట్టుకోవాలి వాళ్ళు.
ఇదే ఇలాంటి అర్జీ కమిషనర్ గారికి కూడా ఇచ్చామండి, వాళ్ళు పట్టించుకోవటం లేదు సారు. మీరే మాకు న్యాయం చేయాలి మేడం.
9 నెలలు.
9 నెలల్లో ఇలాంటి అర్జీ ఇచ్చాము సార్, ఇచ్చాము మేడం.
ఎవరికి ఇచ్చారా?
కమిషనర్ గారికి ఇస్తే పట్టించుకోవటం లేదు. మీరన్నా మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం సార్.
నువ్వు పెద్దగా చెప్పు, ఆడే నిలబడి పెద్దగా చెప్పు.
మాట్లాడాలమ్మా. ఇప్పుడు ఎవరమ్మా మాట్లాడకపోతే ఇప్పుడు ఎవరమ్మా మాట్లాడిందా?
కాలం తీసింది మలవ.
మున్సిపాలిటీ కాబట్టి బుచ్చిరెడ్డిపాలెం, ఇది ఇస్కపాలెం సార్ మీది. ఇక ఈ మున్సిపాలిటీ నుంచి కాలువ తీయటం లేదు. మేము చూస్తే యానాదులమి, మా ఏం చేయటం లేదు సార్, మాకు ఎవరు పట్టించుకోవటం లేదు.
పల్లాగిరి చెప్పు.